హాయ్ అండి అందరికీ. ఈరోజైతే నేను హోటల్ స్టైల్ చట్నీ ఎలా తయారు చేయాలో చెప్తానండి. అలాగే ఒక టిప్ కూడా చెప్తాను. ప్రతి వీడియోలో నేను వీడియోతో పాటు టిప్స్ కూడా చెప్తూ ఉంటానండి. నేనైతే ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. ముందుగా ఒక పాన్ పెట్టుకొని దాంట్లో 2 tablespoon of oil add చేసుకోండి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత 1 కప్ వేరుశనగ గుళ్ళు యాడ్ చేసుకోండి. అవి ఒక 30% ఫ్రై అయిన తర్వాత దాంట్లో హాఫ్ కప్ శనగపప్పు యాడ్ చేసుకోండి. శనగపప్పు యాడ్ చేసుకున్న తర్వాత దాంట్లో పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకోండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత 1 కప్ వేరుశనగ గుళ్ళు, హాఫ్ కప్ శనగపప్పు, అంటే అక్కడ 1.5 అయింది కదండి. ఇప్పుడు 1.5 కప్ కోకోనట్ పీసెస్ అనేది యాడ్ చేసుకోండి. అవి ఫ్రై అయిన తర్వాత కొంచెం చల్లారి పెట్టుకొని మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఉప్పు, చింతపండు యాడ్ చేసుకోండి. ఇక టిప్ ఏంటంటేనండి, మీరు ఎప్పుడైనా చట్నీ ఆడేటప్పుడు కొంచెం లైట్ కూలింగ్ వాటర్ వేసుకుంటే మీకు మిక్సీ చేసుకున్నప్పుడు చట్నీ అనేది కొంచెం థిక్నెస్గా ఉంటుంది, అలాగే కొంచెం టేస్టీగా కూడా ఉంటుందండి. దాని తర్వాత నేను ఇక్కడ తాలింపు పెట్టుకుంటున్నాను. ఆయిల్ అనేది యాడ్ చేసుకొని మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని ఫ్రై అయిన తర్వాత చట్నీ పైన వేసేసుకోండి. అంతేనండి. Thanks for watching.